ఇస్రో ఖాతాలో మరో అద్భుత విజయం నమోదైంది బాహుబలి ఉపగ్రహం సిఎంఎస్ జీరో త్రీను మోసుకెళ్లిన ఎల్వీఎం త్రీ ఎం ఫైవ్ రాకెట్ విజయవంతంగా నింగులోకి దూసుకెళ్లింది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరో కీలక ప్రయోగానికి వేదికగా నిలిచింది శ్రీహరికోట నుంచి అత్యంత బరువైన బాహుబలి కమ్యూనికేషన్ ఉపగ్రహం సీఎంఎస్ జీరో త్రీను ప్రయోగించింది భారత భూభాగం నుంచి ప్రయోగించిన ఉపగ్రహాల్లో ఇదే అత్యంత బరువైంది

జీరో త్రీ అనేది మల్టీ బ్యాండ్ కమ్యూనికేషన్ ఉపగ్రహం భారత భూభాగంతో పాటు విస్తారమైన సముద్ర ప్రాంతాలకు కమ్యూనికేషన్ సేవలు అందించేందుకు ఈ శాటిలైట్ దోహదపడనుంది సైనిక నిఘా కోసం వినియోగించే అవకాశం ఉన్నప్పటికీ దీనిపై ఇస్రో నుంచి స్పష్టత లేదు S200, S200 motors ignited. Plus five seconds. S200 boosters का सफलतापूर्ण प्रज्वलन और LVM3 M5 का उत्थापन द्वितीय प्रमोशन मंच से। We have a magnificent lift off the LVM3 M5 CMS03 mission in the air. The simultaneous thrusting plus of the twin S200 motors is indeed a sight to behold. GSLV Mark एल वी मार्क के नाम से जाना जाता है यह हर बार एक कहानी लिखता है पिछली बार हमने इसे चंद्रयान थ्री पर देखा था और अब हम देख रहे हैं एल वी एम थ्री एम मिशन A clear three high quota sky and the LVM three silhouette. Still तो. and satisfaction together at the countenance of the witnessing ISRO scientists. ఇస్రో గద్దంలో ప్రయోగించిన జీసాట్ లెవెన్ ఉపగ్రహం బరువు ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోలు అయితే దానిని రెండు వేల పద్దెనిమిదిలో ఫ్రెంచ్ గయానా నుంచి విదేశీ రాకెట్ సహాయంతో కక్షలోకి ప్రవేశపెట్టారు ఇక ప్రస్తుతం సిఎంఎస్ జీరో త్రీను ఎల్విఎం త్రీ రాకెట్తో కక్షలో ప్రవేశపెడుతున్నారు అలానే చంద్రయాన్ త్రీ మిషన్ను విజయవంతంగా నింగిలోకి మూసుకెళ్లింది కూడా ఈ రాకెట్నే और उन्हें ज्ञान से पृथक कर दिया जाएगा टेन नाइन एट सेवन सिक्स फाइव फोर थ्री टू वन जीरो प्लस फाइव सेकेंड एस टू हंड्रेड बूस्टर्स का सफलतापूर्ण प्रज्वलन और एलवीएम थ्री एम, एम फाइव का उत्थापन द्वितीय प्रमोचन मंच से LVM3 M5 रॉकेट ಪ್ರಯೋಗం విజయవంతమైందని ISRO చైర్మన్ నారాయణన్ ప్రకటించారు. ప్రయోగంలో పాల్గొన్న శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారునారాయణన్ ఈ ప్రయోగంతో భారత్ మరో ఘన విజయం సాధించింది అన్నారు. GSLV Mark 3 LVM3 కే నಾನ್ సే జానా జాతా హై యా హర్ బార్ ఏ కహానీ లిఖ్తా హై పిచ్లీ బార్ హమ్నే ఇసే చంద్రయాన్ 3 పర్ దేఖా థా ఔర్ అబ్ హమ్ దేఖ రహే హే LVM3 M5